ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము వాడుకునే కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఏదైనా వాహనాలు ఏదైనప్పటికీ కూడా వాటిని ప్రతిరోజుని కొద్దిగా శ్రద్ధగా కొద్దిగా తుడుచుకొని, కొద్దిగా నీళ్లు జల్లి అలా ఒక శుభ్రపరచుకొని అప్పుడు వాడుకుంటూ ఉండాలి.
Clean.
జనరల్గా మనము ఈ కాల పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటుంటే ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు. ఒకవేళ ఏ ప్రాబ్లం లేదనుకోండి, ఆ కారు, ఆ బైకో ఏదో ఒక రకమైనటువంటి రిపేర్లు గురవ్వడము ఎన్నో రకాలు చూస్తూ ఉంటాము. కారణం ఇందుకు దీని వెనకాల తాత్వికత ఏమిటన్నప్పుడు, మనుషులకి ఏ రకమైనటువంటి దిష్టి ప్రభావం ఉంటుందో వాహనాలు కూడా ఉంటా ఉంటాయి. అందువల్ల అప్పుడప్పుడు ఆ కారుని కావచ్చు, బైక్ని కావచ్చు శుభ్రపరుచుకుంటూ ఉండాలి. కర్ణాటక ప్రాంతంలో అయితే ప్రతి అమావాస్య రోజున, ప్రతి ఇంపార్టెంట్ డేస్లోని అన్నాటల్లోని శుభ్రం చేసి గంధం పెట్టి, బొట్టు పెట్టి, అలాగే విభూతి అయి పెట్టి, అగరబత్తులు జీవించి, కొద్ది రెండు పువ్వులు పెట్టి ఇలా పూజ చేస్తూ ఉంటారు. అది కారణం ఏమిటయ్యా అంటే వాహనాలు కూడా యంత్ర స్వరూపం, యంత్రాత్మకం అది. ఆ యంత్రాన్ని శుభ్రపరుచుకుంటూ ఉండాలి. అలాగే చాలామందికి డ్రైవర్స్ ఉంటా ఉంటారు, ఏమంటే వాళ్ళు చూసుకుంటారులే అన్నట్టుగా ఉంటుంటే, అలా కాకుండా డ్రైవర్ ఉన్నప్పటికీ కూడా ఆ కారుకి కనీసము నమస్కారం చేసుకుని ఎక్కుతూ ఉండాలి అప్పుడప్పుడు. అది యంత్రాత్మకమైనటువంటిది. మనం ఇప్పుడు చూస్తూ ఉన్న పరిస్థితుల్లోని ప్రతి ఒక్క మానవుడు కూడా యంత్రమయమైపోయి ఉన్నది జీవితము. ఇలా మనం కింద కూర్చున్నామంటే పైన ఫ్యాన్ ఉండాలి, బయటికి వెళ్ళాలంటే వెహికల్ ఉండాలి, ఎక్కడ చూసినా యంత్రాత్మకమే అయిపోయింది. కాబట్టి మనం వాడుకునే వాహనాలు యంత్ర స్వరూపము. అలాంటి వాటిల్ని కొద్దిగా జల ప్రోక్షణం వల్ల కూడా శుద్ధి అవుతుందని చెప్పి పురాణాల్లో చెప్తా ఉంటారు. అంటే ఇట్లా నీళ్లు జల్లితేనే కొన్ని కొన్ని దిష్టిలు పోతూ ఉంటాయి, కొన్ని కొన్ని ప్రభావాలు అణుగుతూ ఉంటాయి. అందువల్ల కొద్దిగా ప్రతిరోజు శుభ్రపరచుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ దీని వెనకాల ఇటువంటి తత్వం ఉంటూ ఉంటుంది. ఆ దిష్టి ప్రభావం అన్నది ఆ నీళ్లతోని పోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి గోపంచకం వేసి శుభ్రం చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి కొద్దిగా నీళ్లలోని చిన్న ఉప్పు గొల్లులాగా వేసుకుని ఆ ఉప్పు నీళ్ళతోని శుభ్రపరచుకోవచ్చు. అలా చేయడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి బుధవారము, ప్రతి సోమవారము, అలాగే శనివారము ఇట్లాంటి రోజుల్లోని వాటిని నీళ్లతోని శుభ్రం చేసి కడుక్కొని అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నప్పుడు అది యంత్ర స్వరూపంగా అవుతూ ఉంటుంది. ఎటువంటి యాక్సిడెంట్లు అవ్వవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అనవసరమైనటువంటి రిపేర్లు ఉండవు. దానివల్ల ధనప్రదము, యోగప్రదము, కీర్తిప్రదము, అన్ని శుభములు కలుగుతూ ఉంటాయి. వాహనాలకి అంత శక్తి ఉంటుంది. ఎందుకంటే పూర్వకాలంలోనే మన రాజులు కావచ్చు, దేవతలు కావచ్చు, ఇవన్నీ మనం చదువుకుంటుంటే వాళ్ళ రథాలే ఈరోజు మన కారులు. అందువల్ల వాళ్ళ రథాన్ని కూడా ముందు పూజ చేసేవారన్నమాట. అదే విధంగా మనం ఇప్పుడు పూజ చేసుకునే విధానం ఏంటంటే, ఇట్లాంటి ఏదైనా పర్వదినాలు వచ్చినప్పుడు, ఏదైనా శుభకార్యాలు వచ్చినప్పుడు వాహనాలను కూడా శుద్ధి చేసుకుంటూ ఉండాలి. మేము చాలా గమనిస్తూ ఉంటాము, అసలు దాన్ని క్లియర్ చేసుకోకుండానే వాడుకుంటూ ఉంటారు. దాన్ని ఎన్నెన్నో రకాల బూజులు కూడా పెట్టేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, అయినా కానీ వాడేసుకుంటూ ఉంటారు. ఏంటయ్యి అంటే దాన్ని శుభ్రపరచుకునే విధానము చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ కారు, ఆ బైక్ కావచ్చు, ఏదైనా వాటెవర్, చిన్న పిల్లలు ఆడుకునే సైకిల్ని కూడా శుభ్రపరచుకుంటూ ఉండాలి. అప్పుడు కారణం ఏంటంటే దాని ప్రభావం అటువంటి ఇబ్బందులు లేకుండా మంచి జరిగే అవకాశం ఉంటా ఉంటుంది. కాబట్టి ఇంత ఉపోద్ఘాతం ఎందుకయ్యా అంటే మనం ఎన్నో ప్రభావాలు, ప్రమాదాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం ప్రతిరోజుని. అటువంటి అనర్థాలు జరగకుండా మనకి సవ్యంగా శుభం కలిగించే వాహన దేవతగా మనం ఆరాధించాలి. కాబట్టి ఇంత చెప్తా ఉన్నామండి. మంచిది. ఓం నమః శివాయ.